హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఏడు వందల నాలుగవ నామం, నాలుగు అక్షరాల నామం సరస్వతి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం సరస్వత్యైనమః అని చెప్పుకోవాలి. ప్రవహిస్తూ ప్రస ప్రసరిస్తూ ప్రజ్ఞ, సరస్ అంటే ప్రవహించుట, ఈ లక్షణాలన్నింటినీ కలదాన్ని సరస్వతి అన్నారు. సావిత్రియే సరస్వతి. త్రిసంధ్యలలో అమ్మవారికి మూడు పేర్లున్నాయి. ప్రాతకాలంలో గాయత్రి అన్నారు, మధ్యాహ్న కాలంలో సావిత్రి అన్నారు, సాయం సంధ్యలో సరస్వతి అన్నారు. ముందు వచ్చిన నామాలు వరుసలో గాయత్రిని చెప్పాం, తర్వాత సావిత్రిని చెప్పాం, ఇప్పుడు సరస్వతి విద్య గురించి చెప్పుకుంటున్నాం. సరస్వతి అనే శబ్దం వ్యుత్పత్తిని చేస్తే అంటే సరస్ శరణశీలతత్వాత్, శరణమే ప్రసరణం, సారం ప్రసారం, శరణం అంటే ప్రవహించటం, వ్యాపించటం. సర్వగా తర్వాత ఈ నామం చెప్పారంటే దానికి దీనికి సంబంధించినటువంటి బంధం కూడా ఉంది, అది అది గమనించుకోవాలి. ప్రసరించడం శక్తి యొక్క లక్షణం. జడంగా పడి ఉండటం శక్తి కాదు. సాధారణంగా ఒక రాగి తీగను తీసుకొని దాని మొదట్లో కనుక మనం విద్యుత్ శక్తిని ప్ర ప్రసరిస్తే ఆ విద్యుత్ శక్తి ఆ తీగ మొత్తం ఎట్లా పాకుతుందో అలాగే కాంతి ఇచ్చేటువంటి శక్తి ఇచ్చిన తల్లి కూడా అంతా కూడా వ్యాపించి ఉంటుంది. సరస్వతి ఉపాసన అంటే ప్రాణశక్తి ఉపాసన. దీని గురించి హంసిని నామం దగ్గర మనం విశేషంగా చెప్పుకున్నాం. హంస అంటే శ్వాస, అందులో నుంచే ప్రాణశక్తి ప్రసరిస్తోంది. హంస మీద కూర్చొని వివరి విహరిస్తున్నటువంటి తల్లి సరస్వతి, అంటే ప్రాణశక్తిగా సంచరిస్తున్నటువంటి జగన్మాత. ఈ భావాన్ని మనం ఆవిష్కరించుకోవాలి. సరస్వతి అనగానే తరు చదువుల తల్లి, ఇక ఆవిడ మనకి చదువులు తప్పితే ఇంకేమి ఇవ్వదు, ఇది కాదు. అసలు మన ప్రాణశక్తి మొత్తం కూడా ఆ తల్లి దగ్గరే ఉంది. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. యా వసేత్ ప్రాణి జిహ్వాసు సదా వాగుపవర్తనాత్ సరస్వతీతి నామ్నేయం సమాఖ్యాత మహర్షిభిః. సర్వజీవుల జిహ్వయందు వాక్కు రూపంలో నర్తించేటువంటి తల్లి సరస్వతి, ఇది మహర్షులు పలికినటువంటి నామం. ప్రతి వాళ్ళల్లో కూడా అంతర్వాహిని అయినటువంటి చైతన్య ప్రవాహం సరస్వతి. ఇటువంటి ఈ సరస్వతీ నామానికి రూపాలు అనేకం ఉన్నాయని చెప్పుకుంటూ అంబితమే నదీతమే దేవీతమే సరస్వతి అన్నారు. అంటే అంబితమే అంటే అమ్మలలో ఉన్న ఆ తల్లిని మించిన తల్లి లేదు. దేవితమే అంటే దేవితలలో కూడా ఆవిడని మించినటువంటి తల్లి లేదు. నదీతమే అంటే నదులలో కూడా సరస్వతీ నదిని మించినటువంటి నది లేదు. సరస్వతీ నదిని కూడా మనం స్మరించుకోవచ్చు ఈ నామం ద్వారా. జ్ఞానం కూడా ప్రసరిస్తూ ఉంటుంది, గురువు నుంచి శిష్యుడికి, శిష్యుడి నుంచి ఆ ఇంకో శిష్యుడికి, ఇంకో శిష్యుడి నుంచి ఇంకో శిష్యుడికి, అలా ప్రవహిస్తూ ప్రసరిస్తూ వచ్చేదే జ్ఞానం. జ్ఞానానికి విద్యకి కూడా సరస్వతి అధిదేవత. ఆ పేరు రావడానికి కారణం ఆ లక్షణం ప్రసరించటమే. అంటే ఈ సరస్వతి అనే అమ్మవారి కటాక్షం మనకుంటే మనం విజ్ఞానవంతులే ఆ విజ్ఞానాన్ని ఇంకోళ్ళకి పంచి అక్కడ కూడా సరస్వతిని ప్రసరించి అలా వరుస అక్రమం అనమాట. అది సదాశివ సమారంభం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. మన గురు పరంపర ఎలా ప్రసరిస్తుందో విద్య కూడా సరస్వతీ నామం ద్వారానే అలా ప్రసరిస్తూ ఉంటుంది. దీన్ని దాన్ని అనుసంధానం చేసుకోవచ్చు. ఎందుకంటే గురువు అనేవాడు విద్యాప్రద జ్ఞానప్రదాత, విద్యప్రదాత. వాజిర్భిర్వాజినీవతే అంటే అఖిల ఐశ్వర్యాలు ఇస్తుంది తల్లి. అంటే ఆవిడ యజ్ఞస్వరూపిణి, ధేనుస్వరూపిణి, జ్ఞానస్వరూపిణి. రెండు సంవత్సరాల కన్య నుంచి మనం బాలపూజలు చేసేటప్పుడు రెండు సంవత్సరాల కన్యని కూడా సరస్వతి అని పిలుస్తాం. ఇది దౌమ్యవచనం. అలాంటి ఆ తల్లిని మనం నమస్కరించుకుంటూ ఓం ఐం హ్రీం శ్రీం సరస్వత్యై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.